మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభాలు, దైవాశీసులు. ప్రభునందు పిల్లరా, బాగున్నారా? మంచిది. ఈరోజు ఒక నూతనమైన అంశంతో మీ ముందుకు రావాలని పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మరి నేను ఆశించడం జరిగింది. రండి, మనం అంశంలోనికి వెళ్ళిపోదాం. రెండు దివ్యమైన మాటలు మాట్లాడుకొని మనము దాని ప్రకారంగా మనం ముందుకెళ్ళిపోదాం. బైబిల్ గ్రంథంలో చాలామంది దేవుణ్ణి సంతోషపెట్టిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది దేవుణ్ణి దుఃఖపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈరోజు మనము దేవుణ్ణి దుఃఖపెట్టేవారుగా ఉండాలని మనము ఆశించకూడదు. కానీ దేవుణ్ణి మనము ఈ జీవితాంతం, మనము ఈ శరీరంలో మన ప్రాణం ఉన్నంత వరకు మనము దేవుణ్ణి సంతోషపెట్టాలని మనం ఆశ కలిగి ఉండాలి అనే ఒక కోరిక న్యాయమైంది, ఉత్తమమైందని నేను అనుకుంటా ఉన్నా. ఇంతకు ఆయన ఎలా సంతోషపడతాడు? బైబిల్ గ్రంథంలో చాలామంది ఆయన్ని సంతోషపెట్టారు. అందులో మరీ ప్రాముఖ్యంగా దావీదు ఎక్కువగా సంతోషపెట్టాడు, ఇస్సాకు సంతోషపెట్టాడు, మరి అబ్రహాం సంతోషపెట్టాడు. ఇట్లా కొంతమంది ఉన్నారు బైబిల్ గ్రంథంలో దేవుణ్ణి సంతోషపెట్టిన వాళ్ళు. మనకి రెండే రెండు చిట్కాలు చెప్తాను. చిట్కాలు కాదు, బైబిలే వాక్యమే చెప్పింది. దీనికైనా మనం ఫాలో అయితే తూచా తప్పకుండా ఖచ్చితంగా మన ఎడల కూడా దేవుడు 100కి 100% సంతోషపడే అవకాశం ఉంది. రండి, వాక్యం చూసుకుందాండి. కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 11వ వచనం. తన యందు భయభక్తులు గల వారి యందు తన కృప కొరకు కనిపెట్టుకుని వారి ఎడల యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. హల్లెలూయా. ఏమండి, రెండే రెండు మాటల్లో తేల్చి చెప్పేశాడు. తనంటే భయభక్తులు కలిగి ఉండాలట. రెండవది, తన కృప కొరకు ప్రతినిత్యం ఎవడైతే కనిపెట్టుకుంటాడో ఖచ్చితంగా వారి విషయంలో దేవుడు ఆనందిస్తాడు, సంతోషపడతాడని ఇక్కడ మరి కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. వాస్తవమే. మన రహస్యంగా ఉన్న జీవితంలో ఎక్కువగా మనం భయపడాలి. మనము సంఘంలో ఉన్నప్పుడు కాదు, అంటే సంఘంలో ఉన్నప్పుడు కూడా భయపడాలి, అందరిలో ఉన్నప్పుడు కాదు నేను చెప్పేది. నువ్వు ఏకాంతంగా సింగిల్గా ఉంటావు చూసావా, అది నీ రియల్ లైఫ్. అది ఎక్కువగా చూస్తాడు దేవుడు. నలుగురిలో ఉన్నప్పుడు, గుంపులో ఉన్నప్పుడు చూడడం. అందరూ ఇట్నే తెల్లగుడ్లు వేసుకుంటారు, చాలా చాలా చేస్తూ ఉంటారు, పైకి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అలాగే చేస్తూ ఉంటారులే. కానీ అది అందరూ చేస్తారు. కానీ దేవుడు చూసే లైఫ్ ఏంటంటే రహస్య జీవితము, అంతరంగ స్వభావం చూస్తాడు. ఈ రహస్య జీవితంలో అంతరంగ స్వభావంలో మనము కానీ దేవుని ఎడల భయభక్తులు కానీ కలిగి ఉంటే, ఎందుకంటే ఆ సింగిల్గా ఉన్నప్పుడే సాతాను మనల్ని శోధించే అవకాశం ఉంటుంది. ఆ సింగిల్గా ఉన్నప్పుడే మనలో ఉన్న ఆ అసలు ఆ రూపం అనేది బయటపడతా ఉంటుంది. ఈ అంతరంగ స్వభావం, ఏకాంత స్వభావం, రహస్యంగా ఉన్న జీవితంలో నువ్వు కానీ దేవుణ్ణి సంతోషపెట్టగలిగితే ఖచ్చితంగా నాకు తెలిసి ఇక ఆయన నీ ఎడల ఖచ్చితంగా ఆయన సంతోషపడే అవకాశం ఉందని వాక్యం సెలవిస్తూ ఉంది. అవునా కదా? రెండవదిగా తన కృప కొరకు మనము కనిపెట్టుకోవాలట. కృప, ఈ కృప అనేది ఎంత అమూల్యమైందంటే మన శాలేమన్న పాటలు కూడా పాడాడు కదా, శాలేమన్న పాటలు కూడా పాడడం జరిగింది. ఈ కృప అనేది మనకి ప్రతిరోజు పనికొస్తానే ఉంటుంది. పాపం తెలుసో తెలియకో ఆవేశంలో పాపం చేసిన ప్రతిసారి ఆయన పాదాలు పట్టుకుంటే, ఆయన కృప కొరకు, ఆయన క్షమాపణ కొరకు మనం కనిపెట్టుకుంటే ఖచ్చితంగా మనం ఆయన ముందు ఎచ్చులు పోవటం పడేయబోవటం కాదు. కానీ ఆయన ఉన్నాడు, నా తండ్రి ఉన్నాడు, నేను ఏదో తెలుసో తెలియక పొరపాటు చేశాను, ఆయన కృప ఉంది కదా, అలా అని తెలిసి తెలిసి పాపం చేసి కృప కొరకు కనిపెట్టుకోమని నేను చెప్పను. అవునండి, ఆయన కృప ఉంది కదా, తెలుసో తెలియక తేడా పడ్డాను, దేవుని దుఃఖపెట్టాను, ఆయన కృప కొరకు కనిపెట్టుకుంటాను, ఆయన పాదాల దగ్గరికి వెళ్తాను, ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తాను. ఆ కృపే కదండి దావీదు విషయంలో కృప చూపింది బత్షెబతో పాపం చేసినప్పుడు. ఆ కృపే కదండి సంసోను చివరి క్షణాల్లో వేడుకున్నప్పుడు ఆ కృపే కదా మరొక మారు తన మీదకి అభిషేకం బలంగా దిగి వచ్చేలా చేసింది. ఆ కృపే కదా ఈరోజు నువ్వు నేను బ్రతుకున్నామంటే, ప్రతి ఆదివారం మనము మొర్రపెట్టుకొని బలలో చేస్తున్నామంటే మన ఎడల ఆ కృపే కదా కృపనిచ్చింది. కాబట్టి ఆలోచించేయి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండవదిగా ఆయన కృప కొరకు ప్రతినిత్యం మనం కనిపెట్టుకుని ఉన్నప్పుడు అన్ని విషయాలు కృప పనికి వస్తుంది. ఈ రెండు విషయాలు మనము ఇంకా చాలా ఉన్నాయి, మట్టుకు ఈ రెండు మనం కానీ ధ్యానం చేస్తే చాలా లోతైన అంశాలు, లోతైన సబ్జెక్ట్ ఇందులో ఉంది. మట్టుకు దీన్ని మనము, నేను అనుసరించాలి, మీరు కూడా అనుసరించి దేవుని పాదాలు పట్టుకొని మనము దేవుణ్ణి నిత్యం మనము సంతోషపెట్టాలని మీ అందరి ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ, మీ అందరూ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నా.